ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో ఘన విజయం సాధించడంతో పాటు ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా పొందిన పవన్ కళ్యాణ్కి అతని వదినమ్మ, చిరంజీవి భార్య సురేఖ ఒక గొప్ప బహుమతిని ఇచ్చారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం చిరంజీవిని ఇంటికి పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు సురేఖ ఆయనకు అత్యంత ఖరీదైన మోంట్ బ్లాంక్ పెన్నును బహుమతిగా ఇచ్చారు. సురేఖ స్వయంగా పెన్నును పవన్ కళ్యాణ్ జేబులో పెట్టగా ఆయన ఎంతో సంతోషించారు. అప్పటికే పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్న పెన్ను తీసి చూపించారు. ఇది కూడా అట్టిపెట్టుకో అని సురేఖ అన్నారు. అప్పుడు ఒకవైపు నుంచి చిరంజీవి, మరోవైపు పవన్ కళ్యాణ్ భార్య అన్నా లెజినోవా వచ్చారు. ఈ నలుగురు కలిసి ఒక మెమొరబుల్ ఫోటో దిగారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తెలుగు ప్రజల ఆకాంక్షాన్ని నిజం చేస్తానని ఆశిస్తూ, ఆశీర్వదిస్తూ వదిన, అన్నయ్య అంటూ చిరంజీవి వీడియోను ముగించారు. పవన్ కళ్యాణ్కి సురేఖ అందించిన మోంట్ బ్లాంక్ పెన్ను ఖరీదు ఎంత ఉంటుందో తెలుసా? దాదాపు 2,75,000 రూపాయలు.